Hi friends, welcome to Ratna Smart Kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా సింపుల్ రెసిపీ ఆలు ఫ్రై అనేది మీకు చేసి చూపిస్తాను. టేస్టీగా క్రిస్పీగా ఏ విధంగా చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు చూసే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు ఆలూలండి. ఒక మూడు ఆలుగడ్డలు తీసుకున్నాను, అంటే బంగాళదుంప అని కూడా అంటారు. వీటిని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. తర్వాత ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇలా నిలువుగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి తీసుకున్నాను. చాలా సింపుల్ రెసిపీనండి, ఈజీగా టేస్టీగా క్రిస్పీగా అయ్యే రెసిపీ మీకు చేసి చూపిస్తున్నాను. దానికి ఒక చిన్న మసాలా అనేది మనం రెడీ చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఆన్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చని శనగపప్పు వేసాను నేను. అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నానండి. ఈ పొడి అనేది ఏ ఫ్రైలో కూడా వేసుకున్న చాలా టేస్ట్గా అనిపిస్తుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పు యాడ్ చేశాను. ఇవి కొంచెం వేయించుకోవాలి. ఇవి రెండు కూడా దోరగా వేయించుకోవాలి. ఒక నిమిషం వేగిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేస్తాను. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసాను. ఆల్రెడీ నేను అవి రోస్ట్ చేసి పెట్టానండి. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. ఇవి అస్సలు మాడకుండా చక్కగా దోరగా మనం వేయించుకోవాలి. ఈ మసాలా పొడి వేస్తే ఫ్రైలో చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో మీరు నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. రెసిపీస్తో మంచి మంచి రెసిపీతో మీ ముందుకు వస్తూ ఉంటాం. చూడండి ఫ్రెండ్స్, అలా దోరగా వేగిన తర్వాత ఎండుమిర్చిని కూడా మనం వేసుకొని వేయించుకోవాలి. ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు అనేది ప్రతి కూరల్లో వేసుకుంటే చాలా మంచిదండి. పిల్లలకి మంచిగా హెల్దీ హెల్దీగా ఉంటారు, హెయిర్ కూడా బాగా గ్రోత్ అవుతుంది, కంటి చూపుకి బాగుంటుంది. సో మన కరివేపాకు అనేది కొంచెం ఇలాంటి పొడుల్లో చేసుకొని మనం పొడి చేసి పెట్టుకుంటే ఆ ఆ రెసిపీస్లో మనం వేసుకుంటే బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దోరగా వేగిన వాటిని చల్లారి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారాక మిక్సీ చేసుకోవాలి. అదే కడాయిలో ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అవి వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. బంగాళదుంప ఫ్రై అనేది రకరకాలుగా చేయొచ్చండి. నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. టేస్ట్గా అనిపిస్తుంది, కానీ మనం మూత అనేది పెట్టకుండా చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మూత అనేది పెట్టామనుకోండి మెత్తబడిపోతుంది. క్రిస్పీగా రావాలంటే మనం ఫ్రై చేసేటప్పుడు మూత అనేది పెట్టకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం వేగిన తర్వాతనే మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులోకి కొంచెం కొద్దిగా పసుపు వేసుకున్నాను. కర్రీకి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేశాను. మనం ఇందాక మసాలా చేసాం చూడండి, ఆ మసాలా కల్లుప్పు కూడా వేసుకొని వేయించుకొని ఆ ఉప్పుతో సహా మనం వేసుకున్నామంటే పౌడర్ అనేది నిల్వ ఉంటుందండి. నేనంటే ఇప్పుడు దీనికి సరిపడినంత పౌడరే చేశాను కాబట్టి నేను అందులో ఉప్పు అనేది యాడ్ చేయలేదు. సో పసుపు ఉప్పు కూడా బాగా పట్టేలాగా మనం ఇందులోకి వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మనం కలుపుకుంటూనే ఉండాలి. అడుగు అనేది పట్టకుండా, మాడు అనేది పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో ఆనియన్స్ వేస్తే చాలా క్రిస్పీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఆనియన్స్ కూడా చక్కగా క్రిస్పీగా ఉంటాయి. మనం రైస్లో కలుపుకున్నప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. మా పాపకైతే చాలా ఇష్టం ఇలాగా. అందుకనే మా ఇంట్లో వాళ్ళు ఇష్టపడే ఈ ఆలు ఫ్రై మీకు చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, ఈ ఆలు అండ్ ఆనియన్స్ కూడా చక్కగా క్రిస్పీగా ఉంటాయి. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మనం వేయించుకోవాలి. అస్సలు ముద్ద ముద్దగా అవ్వకుండా చిన్నగా కట్ చేసుకున్న చూసారా, ముద్ద ముద్దగా అవ్వకుండా బాగా విడిగా పొడి పొడిగానే వస్తూ ఉంటుంది.
ఇంకా మనం ఒక రెండు నిమిషాలు వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ పౌడర్ వేయడం వల్ల ఇందులో పచ్చెనపప్పు, మినపప్పు వేసాం కాబట్టి చాలా కమ్మగా అనిపిస్తుంది ఫ్రై. యాక్చువల్గా ఈ పౌడర్ వేయకుండా కూడా నేనైతే ఒక్కోసారి మనం ఇందాక వేయించుకున్నాం కదండి బంగాళదుంపలు, ఉల్లిపాయలు, అలా ఉప్పు కారం చల్లేసి కూడా అలా కూడా దింపేస్తాను. ఇది వేస్తే ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. కొద్దిగా కారం అనేది యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిర్చి వేసాను కాబట్టి కొంచెమే వేస్తున్నాను. అంటే కారం సరిపోలేదు కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను. మనకి ఎండుమిర్చి కారం ఆ పొడిలో ఉన్న కారం సరిపోతే మనం కారం అనేది యాడ్ చేసుకున్న అవసరం లేదు. ఒక్క రెండు నిమిషాలు ఈ మసాలా అంతా కూడా బంగాళదుంపలకి బాగా పట్టించే వరకు పట్టేంత వరకు మనం వేయించుకున్నాక కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే ఫ్రెండ్స్. అంతే, సింపుల్గా అయిపోయే బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయినట్లే. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉన్న బంగాళదుంప వేపుడు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే పప్పు చారులోకి కానీ చారులోకి కానీ మనం నంచుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక్కసారి మీరు ఎలా చేసుకున్నారంటే మళ్ళీ ఇదే రకంగా మీరు అందరూ కూడా చేసుకుంటారు, అంత టేస్ట్గా అనిపిస్తుంది. ఈ పొడి వేయడం వల్ల కమ్మదనం అనేది యాడ్ అవుతుందండి. మనం పచ్చెనపప్పు, మినప్పప్పు, ఇంకా ధనియాలు, జీలకర్ర అన్నీ వేసాం కాబట్టి ఈ కమ్మగా అనిపిస్తూ ఉంటుంది. చూడండి, మనం పప్పు చారులోకి చారులోకి చక్కగా తినేయచ్చు, లేదంటే ఒట్టిగా కూడా ఇది కలుపుకొని మనం తినేయచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్తో మీ ముందుకు వస్తూ ఉంటాము. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన క్రిస్పీగా ఉండే బంగాళాదుంప వేపుడు రెడీ అయిపోయింది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీతో మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు బాయ్.